భాగస్వాములైనా కూడా మనకు ఆ ఆ- ఆ ఆర్థిక ఏదైతే మన దేశంలో ఆర్థిక వ్యవస్థ ఉన్నదో ఆ ఆర్థిక వ్యవస్థలో ఆ భాగం మనం కాలేకపోతున్నాము. అంటే మనము ఆ ఆర్థిక వ్యవస్థను సమకూర్చడంలో భాగం అవుతున్నాం, కానీ వాటాను పంచుకోవడంలో మాత్రం మనం భాగం కాలేకపోతున్నాము. ఇప్పుడు మన ఇంట్లో మన నాయన ఉన్నాడు, ఏదైనా పనికి వెళ్ళిండు అనుకోండి, ఆయనకు పనికి తగ్గ వేతనం వచ్చి వస్తే చాలా సంతోషపడతాం. ఆయన ఏమంటాడు, నేను అదో పనికి పోతున్నా, ఇదో పనికి పోతున్నా, బిడ్డ ఎక్కడికి పోతుంది, సిద్దిపేట కాలేజీ పోయి చదువుకుంటుంది, నువ్వేమున్నవే ఊకే ఇంట్లో ఉంటావు, ఊకే మా అందరి మీద లొల్లి పెడతావు అని చెప్పేసి ఆయన భార్య మీద మన అమ్మ మీద లొల్లి పెట్టిన అనుకోండి, నిజంగా మరి అమ్మ ఖాళీగానే ఉంటుందా? ఖాళీ ఉంటుందా అమ్మ? నువ్వు కాలేజీకి రావడానికి పొద్దున్నే లేచి నీ సద్ది డబ్బా బాక్స్ తయారు చేస్తుంది కదా అమ్మ, అవునా కదా? మరి నాన్న పొలం పోవడానికి సద్ది డబ్బా తయారు చేస్తుంది కదా అమ్మ. మరి ఇంట్లో పనులను ఎవరు చేస్తున్నారు? ఎవరు చేస్తున్నారు? మన అమ్మలు చేస్తున్నారు కదా. మరి మ- మన అమ్మలు చేస్తున్నటువంటి ఆ ఇంట్లో ఉన్నటువంటి పనికి ఎవరు వేతనం కట్టిస్తున్నారు? కట్టిస్తున్నారు ఎవరైనా? వేతనాలు కట్టిస్తున్నారా? అందుకనే అర్థశాస్త్రాన్ని గృహ నిర్వహణ శాస్త్రం అని చెప్పేసి అన్నారమ్మ. గట్టిగా సపోర్ట్ కొట్టండి మన ఇళ్ళ కోసం. గృహ నిర్వహణ శాస్త్రం అంటే.